దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఆడవాళ్ళని గౌరవించాలి, ఆడవాళ్లతో మిస్బిహేవ్ చేస్తే సహించేది లేదు అని చెప్పేటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి సన్నిహితులే మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీతో అనుచితంగా ప్రవర్తించినట్టు విచారణలో తేలింది. అయితే విషయానికి వస్తే చౌమహల్లా ప్యాలెస్లో జరిగినటువంటి విందులో మిస్ ఇంగ్లాండ్ పక్కన కూర్చున్నటువంటి ఈ నేతలిద్దరూ ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించినట్టు సీసీటీవీ ఫుటేజ్ విచారణలో తేలింది. అయితే ఈ నివేదికను ప్రభుత్వానికి అందజేసింది విచారణ కమిటీ. అయితే వీళ్ళిద్దరూ కూడా సీఎం రేవంత్ రెడ్డికి చాలా దగ్గరి సన్నిహితులు, స్నేహితులు అవడం గమనార్హం. సీఎం రేవంత్ రెడ్డికి వీళ్ళిద్దరూ చాలా దగ్గర సన్నిహితులు అవడంతో ఈ విషయాన్ని బయటికి రానియకుండా చాలా జాగ్రత్తలే పడుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఎప్పటికీ నిజం దాగదు కదా. అయితే అసలు వీళ్ళెవరు అంటే, ఒకరు T G M R I E S president Faheem Qureshi, ఇంకా రెండో వ్యక్తి రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్. మరి వీళ్ళిద్దరి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు? తప్పు చేసింది తనవాడైనా క్షమించకూడదు అనేటువంటి నిబంధన ఉన్నటువంటి ఈ దేశంలో మరి సీఎం రేవంత్ రెడ్డి ఇంకెన్ని అబద్ధాలు పుట్టిస్తాడు, ఇంకెన్ని ఆరోపణలు చేస్తాడు? అటు తిరిగి ఇటు తిరిగి మిస్ ఇంగ్లాండే మా వాళ్ళని గిల్లింది అని చెప్తాడేమో. మరి ఈ కేసు ఎలాంటి మలుపులు తిరగబోతుందో చూద్దాం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.